మన ఇండియాకి వీటో పవర్ వచ్చింటే నెహ్రూ రిజెక్ట్ చేశాడు. వీటోకున్న పవర్ ఎంతో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అసలు ఫస్ట్ వీటో పవర్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక డెసిషన్ ని క్యాన్సిల్ చేయడం దాన్నే వీటో అని అంటారు. ఎగ్జాంపుల్ కి యుఎన్ లో 193 కంట్రీస్ అయితే ఉన్నాయి. అందులో 192 కంట్రీస్ ఒక డెసిషన్ ని సపోర్ట్ చేస్తే, వీటో పవర్ ఉన్న ఒక్క కంట్రీ నో అని చెప్తే ఆ డెసిషన్ అనేది అఫీషియల్ గా అయితే పాస్ కాదు. I mean ఆ డెసిషన్ వైపౌట్ అయిపోతుంది because of veto power. కానీ 5 కంట్రీస్ మాత్రమే వీటో పవర్ ఉంది: USA, Russia, China, UK, France. కానీ ఇండియాకి వీటో పవర్ వచ్చింటే నెహ్రూ రిజెక్ట్ చేశారు. 1950s టైంలో అమెరికా అండ్ రష్యా రెండు దేశాలు కలిసి ఇండియాకి వీటో పవర్ అయితే ఆఫర్ చేశారు. నెహ్రూ మాత్రం ఇండియాకి వీటో పవర్ వద్దు, కావాలంటే చైనాకి ఇచ్చేయండి అని ఇండైరెక్ట్ గా చెప్పాడు. రీజన్ ఏంటిదంటే ఇండియా ఎక్కువ పీస్ కి అప్పట్లో ప్రాధాన్యత ఇచ్చింది. చైనాకి వీటో పవర్ ఇస్తే ఒక యూనిటీ మెయింటైన్ అవుతుందని అప్పుడు భావించారు. కానీ ఇప్పుడు చూస్తే ఏమో యూనిటీ కాదు కదా, ఆ వీటో పవర్ తోనే మన ఇండియాకి వెన్నుపోటు పడుతుంది చైనా. అర్థం కాలేదా? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ముంబై అటాక్స్ లో మాస్టర్ మైండ్ టెర్రరిస్ట్ వచ్చేసి మసూద్ అజర్. వీడిని UN security council లో మన india టెర్రరిస్ట్ గా గుర్తిమని చెప్పింటే అన్ని వీటో పవర్ ఉన్న కంట్రీస్ అయితే యాక్సెప్ట్ చేసినాయి వీడు టెర్రరిస్ట్ అని. కానీ చైనా మాత్రం ఆ రెజల్యూషన్ ని క్యాన్సిల్ చేపిస్తుంది. Because of Pakistan ని కాపాడడం కోసం చైనా తన వీటో పవర్ ని అయితే యూజ్ చేసింది. దీని మీద ఖచ్చితంగా మీ ఒపీనియన్ చెప్పండి. నెహ్రూ ఒక రాంగ్ డెసిషన్ తీసుకున్నందుకు అమాయక ప్రజలైతే టెర్రరిస్ట్ బారిన మన ఇండియాలో ఎంతో మంది చనిపోయారు. ఒకవేళ మన ఇండియాకి వీటో పవర్ వస్తే ఏం జరుగుతుంది? I mean మన ఇండియాకి వీటో పవర్ రావాలని రష్యా, యుఎస్ఏ, ఫ్రాన్స్ ముగ్గురు మనకైతే సపోర్ట్ చేస్తున్నారు. కానీ చైనా మాత్రం సపోర్ట్ చేయడం లేదు. అలాగే యూకే అయితే వీటో పవర్ మాట విషయానికి వస్తే సైలెంట్ అయిపోతుంది. నెహ్రూ తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా? I mean veto power ని రిజెక్ట్ చేశాడు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఖచ్చితంగా తెలపండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే కొట్టండి. మరిన్ని జియో పాలిటిక్స్ వీడియోస్ కోసం మన ఛానల్ ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.